రూల్స్ అర్థమైనాయండి అందరికీ? డౌట్స్ ఉంటే ఇప్పుడు అడగాలి.
ఇంకేం డౌట్లు డౌట్లు అడగండి ముందే.
డౌట్లు ఉంటే ఇప్పుడు అలా గేమ్ స్టార్ట్ అయినాక డౌట్లు అంటే కాదు, పక్కా ఆలోచించుకోండి, డిస్కస్ చేసుకోండి, డిస్కస్ చేసుకొని చెప్పండి డౌట్స్ ఉంటే.
నంబర్స్ కావాలా? సాంగ్ పెడతాము.
అంటే డౌట్స్ ఉంటే మీకేనా? No doubt.
Yes.
Ready ready yeah right, come on come on, అదే అదే, wow, come on Pratap, come on, wow, come on
కింద పడిందండి, కింద పడి మళ్ళీ తీసి పెట్టండి, కింద పడి మళ్ళీ తీసి పెట్టండి.
come on. ఏ ఆగండి, రెడీ రెడీ, ఆగండి ఆగండి. స్టాపా?
ఒకటి ఫస్ట్ I mean రెడీనా?
స్టాప్ చేస్తున్నా,
రైట్, ఫస్ట్ బాలు సార్. ఒకటి కింద పడింది.
కౌంట్ చేయండి,
ఓకే ఓకే,
కౌంట్ చేయాలా?
ఇది కరెక్ట్. ఫస్ట్ ఇది
మీరు లేచిపోలేదు, మీది అయిపోయిందా? కానీ కౌంట్ వాళ్ళు వెళ్ళిపోవాలి, మళ్ళీ పెట్టేస్తా, వాళ్ళతో పని లేదు ఇప్పుడు.
లెక్క పడింది. ఎవరు ఫస్ట్ చేస్తారని తెలియాలి కదా మరి, అదే కదా. ఇరవై ఉన్నాయి కదా.
ఓకే,
డిస్క్వాలిఫై రైట్ తీసేయండి. ప్రతాప్తో డిస్క్వాలిఫై తీసేయండి.
ట్వంటీ ఉండాలి.
వాడు కింద పడింది. రైట్,
న్యాయ నిర్ణేతలు వస్తున్నారు. నాగరాజు గారు రండి, మీరు న్యాయ నిర్ణేత. ఏ పిక్ సార్ రండి రండి,
యా ఓకే అండి. రైట్
పీకేస్తుంది మీరు. ఏ పీకేస్తా.
రైట్, ఫస్ట్ బాలు సార్ అండి. చప్పట్లు చప్పట్లు క్లాప్స్. నెక్స్ట్ మన రామ్ కుమార్, ఆ నెక్స్ట్ మన Pradeep sir.
నెక్స్ట్ రామ్ కుమార్.
Right, three couples claps claps కొట్టండి అందరికి.